బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణానదికి వరద పోటెత్తింది. కృష్ణానది ఉపనదులకు కూడా మునుపెన్నడూ లేనంత వరద వస్తుండడంతో అదంతా వచ్చి కృష్ణలో కలుస్తోంది. వరద ప్రవాహం అత్యధికంగా పెరగడానికి ఇది కూడా ఒక కారణంగా తెలుస్తుంది. ఏకంగా ఇందిరా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు గేట్లు తెరుచుకునేలా వరద వచ్చి చేరుతోంది. కర్ణాటక, తెలంగాణ సరిహద్దుల్లో కురుస్తున్న వర్షాలతో తెలంగాణలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కృష్ణానదిపై ఉన్న మొదటి ప్రాజెక్టు జూరాలకు వరద వచ్చింది. జూరాల ఎగువ ప్రాజెక్టు కర్ణాటకలోని నారాయణపూర్కు ప్రవాహం ఏదీ లేదు. సాధారణంగా జూన్ తర్వాత ఈ ప్రాజెక్టు ఎగువ నుంచి వరద వస్తూ ఉంటుంది. దీనికి భిన్నంగా మే నెలలో వరదలు రావడం అరుదు. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు ముందుగా రావడంతో కృష్ణానదిలో ప్రవాహం పెరిగింది. పదహారవ తేదీ నుంచి కొంచెం ప్రారంభమైన ప్రవాహం గురువారం రాత్రికి తొంభై వేల క్యూసెక్కులకు చేరుకుంది. దీంతో ప్రాజెక్టు పన్నెండు గేట్లు తెరిచి ఎనభై రెండు వేల క్యూసెక్కులకు దిగువకు విడుదల చేశారు. జూరాల ప్రాజెక్టు వద్ద రెండు విద్యుత్ యూనిట్లు, దిగువ జూరాల విద్యుత్ కేంద్రంలో ఒక యూనిట్ ద్వారా జల విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించారు. జూరాల పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు ఐదు టీఎంసీలు. ఒకే నీటి సంవత్సరంలో మధ్య నైరుతి రుతుపవనాలతో డ్యాం గేట్లు ఎత్తడం అరుదైన విషయం. మరోవైపు ఈ ఏడాది ప్రాజెక్టులో నీటి మట్టం పడిపోయి తాగునీటికి ముప్పు వచ్చే ప్రమాదాన్ని గమనించి ఐదు టీఎంసీలు విడుదల చేయాలని కర్ణాటకను తెలంగాణ కోరగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక టీఎంసీనే విడుదల చేసింది. ఇటీవలే ఎండల తీవ్రతకు జలాశయంలో నీళ్లు అడుగంటగా ఒక దశలో అధికారులు ఆందోళన చెందారు. ఈ క్రమంలో వరద వస్తుండటంతో ప్రాజెక్టుపై ఆధారపడిన మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల్, నారాయణపేట్, నాగర్ కర్నూల్, వనపర్తి జిల్లాల్లో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు పద్దెనిమిదేళ్ల కిందట రెండు వేల ఏడు మే నెలలో వరద రావడంతో గేట్లు తెరిచి ఒకటి పాయింట్ ఐదు టీఎంసీ నీటిని దిగువకు వదిలారు. అంతకు ముందు రెండు వేల రెండు మే నెలలో రెండు, రెండు వేల మూడులో రెండు పాయింట్ ఐదు, రెండు వేల నాలుగులో నాలుగు టీఎంసీల వరద వచ్చిందని ప్రాజెక్టు పర్యవేక్షక ఇంజనీర్లు రహీముద్దీన్ తెలిపారు. వరద విడుదల చేయడంతో దిగువ ప్రాంతంలోని వారిని అప్రమత్తం చేశామని తెలిపారు. భీమా నది నుంచి ఇవాల్టికి వరద జూరాలలోకి వచ్చి కలిసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు.
సో మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం UTV స్క్రీన్ మీద కృష్ణా నదికి ఒక్కసారిగా వరద పోటెత్తింది. సో జూరాల ప్రాజెక్ట్ అంతా ఒక్కసారిగా జలకల సంతరించిందని చెప్పి అనుకోవచ్చు. కృష్ణా నది ఉపనదులకు కూడా మునుపెన్నడూ లేని విధంగా వరద వస్తుండడంతో అదంతా వచ్చి కృష్ణలో కలుస్తోంది. వరద ప్రవాహం అత్యధికంగా పెరగడానికి ఇది కూడా ఒక కారణంగా తెలుస్తుంది. ఏకంగా ఇందిరా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు గేట్లు తెరుచుకునేలా వరద వచ్చి చేరుతోంది. కర్ణాటక తెలంగాణ సరిహద్దుల్లో ఈ మధ్య కురుస్తున్న వర్షాలతో తెలంగాణలో ఒక్కసారిగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కృష్ణానదిపై ఉన్న మొదటి ప్రాజెక్టు జూరాలకు వరద వచ్చి చేరుతుంది. సో మనం చూస్తూ ఉన్నాం వరద నీరు ఎలా వస్తుంది అనేది. సో జూరాల ఎగువ ప్రాజెక్టు కర్ణాటకలోని నారాయణపూర్కు ప్రవాహం అయితే ఏమీ లేదు. సాధారణంగా జూన్ తర్వాత ఈ ప్రాజెక్టుకు ఎగువ నుంచి వరద వస్తూ ఉంటుంది సాధారణంగా అయితే. దీనికి భిన్నంగా ఇప్పుడు మే నెలలో వరద వరదలు రావడం కారణంగా ఇప్పుడు కృష్ణా నదిలో అయితే వరదలు పోటెత్తుతోంది. ఇది ఇప్పటి వరకు ఉన్న updates. Keep watching U T V for more updates.